మొత్తం కూడా క్రాకరీ ఐటమ్స్ అన్నమాట, సెరామిక్ ఐటమ్స్ చాలా తక్కువ ధరకే. ఇక్కడ చూడండి టీ సెట్స్, మీకు టీ కప్స్ ఆన్లైన్లో చూసుకుంటే అర డజనే 329, 450, 350 ఇలా ఉంది. ఇంకా దీనికన్నా కూడా కాస్ట్ ఉందన్నమాట. మీరు చూసారంటే ఇక్కడ చూడండి, ఇది అర డజన్ మీకు 480, 728, ఇంకొకటి ఏమో 1300. అంటే ఆ డిజైన్ని ఎంత పెద్ద సైజో దాన్ని బట్టి రేట్ అనేది మారుతూ ఉంటుంది. కొన్నిటికేమో ఆ కప్ కింద సాసర్ కూడా ఇస్తున్నారు చూడండి. ఇది ఇప్పుడు మనకి ఇది తక్కువ ధరకే దొరుకుతుంది. యాక్చువల్లీ 10 రూపాయలకే దొరుకుతుంది అన్నమాట. ఒక సెరామిక్ టీ కప్ 10 రూపాయలే, అంటే అర డజన్ 60 రూపాయలకే దొరుకుతుంది. అంటే 60 రూపాయలకి తెచ్చి వాళ్ళు సెట్ ఎంతకు అమ్ముతున్నారో చూడండి. సో మనం ఎక్కడ చూసినా కూడా రేట్స్ అనేది ఎక్కువ ఉంటాయి. మీరు లోకల్గా చూడండి, లోకల్గా కూడా ఈజీగా వాళ్ళు 150 రూపాయలకి తక్కువ అయితే ఇవ్వరు. 200, 250, 300 అని చెప్తారు. కాకపోతే ఎంత ప్రాఫిట్ అంటే అంత ప్రాఫిట్ ఉంటుంది. చిన్న కప్ నేను 150 రూపాయలు అని చెప్పేది కప్పు చిన్న సైజు వస్తుంది చూడండి, అవి అన్నమాట. సో మనకి పెద్ద కప్సే డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్ దగ్గర కొన్నప్పుడు పెద్దదే 10 రూపాయలకే దొరుకుతుంది. అంటే ఎక్కువ ఎంఎల్, అంటే మనకి ఇప్పుడు 100 ml 200 ml అది ఎంత పడుతుందో దాన్ని బట్టి రేట్ అనేది ఉంటుందన్నమాట. సో ఇటువంటి బిజినెస్ మంచి profitable business. ఒక షాప్ చిన్నది మీరు పెట్టుకొని చక్కగా కూర్చొని అటువంటి ఆ క్రాకరీ ఐటమ్స్ మొత్తం కూడా, అంటే మీకు టీ సెట్స్ కావచ్చు, డిన్నర్ సెట్ ఉంటాయి కదా, ఆ డిన్నర్ సెట్ కావచ్చు, నెక్స్ట్ మీకు డెకరేట్ అంటే మీ ఇంట్లో ఫ్లవర్ వాష్ టైప్లో అంటే మీకు డెకరేషన్ చేసుకోవడానికి ఐటమ్స్ కావచ్చు, అన్ని పింగాణి ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో ఆ పింగాణి ఐటమ్స్ మొత్తం కూడా మీకు దొరుకుతుంది. ప్లేట్స్ కావచ్చు, అన్ని సెరామిక్ మొత్తం A to Z మీరు పెట్టుకొని సేల్ చేయొచ్చు అన్నమాట. వీళ్ళంతా అటువైపు నుంచే తీసుకొని వస్తారు. ఇది ఎక్కడ ఇండియాలో అతి పెద్దది అంటే ఇది ఎక్కడ తయారీ అంటే ఇటువంటిది మీకు కుర్జా అన్నమాట. ఈ కుర్జా అనే ప్రాంతం ఎక్కడ ఉందంటే ఆల్రెడీ 2 సార్లు మనం ఛానల్లో వీడియో కూడా చేశాను. కుర్జా అనేది ఉత్తరప్రదేశ్లో ఉందండి. దీన్ని సెరామిక్ సిటీ అంటారు. మన ఇండియాలో మీరు సెరామిక్ సిటీ అని గూగుల్లో టైప్ చేసినా చాలు కుర్జా చూపిస్తుంది అనమాట. మొత్తం ప్రాంతం మొత్తం కూడా కుర్జా ఊరు మొత్తం కూడా ఇదే ఎక్కువ తయారవుతూ ఉంటుందన్నమాట సెరామిక్ ఐటమ్స్. కనుక మీరు డైరెక్ట్గా అక్కడ నుంచి తేవచ్చు. చూడండి వీళ్ళు చక్కగా ఆ జార్లు ఇవన్నీ కూడా పచ్చళ్ళు పట్టే జార్లు, డెకరేటివ్ ఐటమ్స్ మొత్తం కూడా ఉన్నాయి. డెకరేటివ్ ఐటమ్స్, నెక్స్ట్ మీకు డిన్నర్ సెట్స్ ఇవి అన్నీ కూడా ఉన్నాయి చూడండి. లైటింగ్స్ ఇవన్నీ పెట్టేసి మొత్తం ఇవన్నీ మీకు 150% 200% కూడా ప్రాఫిట్ ఉంటుందండి కొన్ని ఐటమ్స్ మీద. చక్కగా వాళ్ళు అన్ని కూడా రేట్స్ 250, 350 అలా చెప్తారు. వాళ్ళకు దొరికేది ఎంత 70, 80కి దొరుకుతుంది. మీరు మీ ప్రాంతంలో ఇలా సెరామిక్ ఐటమ్స్ హోల్సేల్ పెట్టొచ్చు.
అంతే.
మీరు ఒక షాప్ తీసుకుంటున్నారనుకోండి, అది ఒక 10,000 నుంచి 15,000 రెంట్లో తీసుకుంటున్నారంటే సరిపోతుంది అనమాట. అడ్వాన్స్ ఒక 2-3 మంత్స్ లేకపోతే 5 మంత్స్ అంటే ఏరియాని బట్టి కొన్ని చోట్ల 10 నెలల అడ్వాన్స్ కూడా అడుగుతారు. సో మీ దగ్గర ఎంత మనీ ఉంటుందో దాన్ని బట్టి మీరు షాప్ అనేది తీసుకొని చక్కగా మీకు ఈ ఐటమ్స్ మొత్తం కూడా మీకు మంచిగా నెలకి ఒక 50,000 60,000 అలా మిగలాలి అంటే మీ పెట్టుబడి అనేది ఈజీగా మినిమం 4 లక్షలైనా పెట్టాలండి. ఇటువంటి ఐటమ్స్ 4 లక్షలు అంటే మీ షాప్ నిండిపోతుంది అనమాట. వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ ఐటమ్ ఉంది, ఈ ఐటమ్ లేదు అనకుండా అటువైపు చూడండి, మీకు అన్నం కూరలు అన్నీ వేసుకునే బౌల్స్ నుంచి A to Z ఉందన్నమాట. నెక్స్ట్ మీకు తులసి ఇవి, నెక్స్ట్ మీకు రకరకాల పార్ట్స్ ఇవన్నీ కూడా, అంటే మీకు చిన్న మొక్కలు నాటుకోవడానికి పార్ట్స్ కూడా ఉన్నాయన్నమాట. దాంతోపాటు ఇక్కడ టీ సెట్స్ ఫుల్గా, ఎందుకు చూడండి ఉన్న వాటిల్లోనే టీ కప్సే ఎక్కువ ఉంది. ఎందుకంటే ఎక్కువ మంది ఇంటికి టీ కప్సే పట్టుకొని వెళ్తారు. డజన్ డజన్ ముడి వేసేసారనమాట. అంటే మనం చేతిలో పట్టుకుంటాం కదా దాన్ని, ఆ హ్యాండిల్స్ని ముడి వేసేసారు. ఒక్కొక్క డజన్ ఉంటాయన్నమాట. తీసుకుంటే ఒక డజన్ తీసుకోవాలి, లేకపోతే అర డజన్ తీసుకోవాలి. ఎంత ప్రాఫిట్ అనుకుంటున్నారు అంటే మీ షాప్ పెట్టుకోవాలంటే ఖచ్చితంగా మీరు 4 లక్షలు పెట్టుకుంటే మొత్తం A to Z వచ్చేస్తుంది అనమాట. లేదు 2 లక్షలు అంటే మీకు కాస్త ఐటమ్స్ తక్కువ ఉంటాయి, మళ్ళీ స్టాక్ తెచ్చుకోవడానికి అంత దూరం వెళ్ళాలి. కనుక చీప్ అండ్ బెస్ట్ అంటే మీకు కుర్జానే అండి, ఓకేనా? KHURJA Khurja. మీరు సెరామిక్ మ్యానుఫ్యాక్చరర్ అని కొట్టినా చాలు. ప్రత్యేకించి అంటే మీరు ప్రత్యేకించి ఎవరి దగ్గర కొనాలి, మ్యానుఫ్యాక్చరర్స్ ఎవరు అనేది లేదండి. మీరు కుర్జా వెళ్ళిపోతే ఆ ఊరు మొత్తం మ్యానుఫ్యాక్చరర్సే అనమాట. మొత్తం మీకు అడుగడుగునా వరుసగా ఫ్యాక్టరీలే ఉంటాయి, ఇటువంటిది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్సే ఉంటాయి అన్నమాట. మీరు అందరి దగ్గర చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఎక్కడ ఎవరు మీకు తక్కువ రేటుకి ఎక్కువ డిజైన్స్ ఎక్కడ లభిస్తుందో వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వచ్చేయచ్చు అనమాట.